మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి యంనంపేటలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం సందర్భంగా ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం రవల్కోల్ పద్మారావు ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధ్వజస్తంభాన్ని ఇప్పించిన దాత హెల్పింగ్ హ్యాండ్ చైర్మన్ మేడ్చల్ జిల్లా ఎస్సీ సెల్ కన్వీనర్ వల్లమాల ప్రవీణ్. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ తల్లి ఆలయ president Eshwar, A Ravinder, G Bhaskar, Eega Satyanarayana, Pocharam municipal మాజీ చైర్మన్ బోయపల్లి కొండల్రెడ్డి, శ్రీ రంగనాయక స్వామి దేవాలయం మాజీ చైర్మన్ పాలగోని రాజేష్ గౌడ్, సాయినాథ్ గౌడ్, నాయకులు నర్రి కాశయ్య, పాలగోని ప్రభాకర్ గౌడ్, పోచారం మాజీ ఉప సర్పంచ్ ఆకిటి బాలరెడ్డి, ముదిరాజ్ సంఘం నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని విధాలా ఏర్పాట్లు చేశారు.
కౌమార యవ్వన వార్ధకేషు తత్రాసు విశేషే జాగృత స్వప్న సుషుప్తవస్థాః విశేషే మానసిక వాచిక కాయకానాం కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యకృతానాం వాగ్వాణి పాదపాయోవస్థాకృతానాం త్వక్కు చక్షు సాగర పర్యంతో భవతో కాశ్యప అవతార నైధ్రువ త్రయార్షేయ ప్రవరాన్విత పరస్వామి గంధమాదన శర్మణో నత్రేయో త్రికూట శర్మణ పౌత్రేమో హిమవంత శర్మణ పుత్రేమో చతుర్దశ పుత్రాయ ఈశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్యంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ సకల సురాసుర మకుట మణిగణ రంజిత చరణారవింద యుగళాయ శ్రీ పరమేశ్వరాయ నామధేయాల పరశివగోత్రోద్భవస్య పరశివ శర్మణో నప్రే సదాశివ శర్మణ పౌత్రాయ ఈశ్వర శర్మ పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్యాంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ సకల సురాసుర మకుట మణిగణ రంజితాయ చరణారవింద యుగళాయ శ్రీ పరమేశ్వర నామధేయాయ వరాయ. మళ్ళీ ఒకసారి అన్ని విశ్వంబర పంచయా అనండి. పెద్దల సాక్షిగా, పెరుమాళ్ళ సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, కులము సాక్షిగా, గోత్రం సాక్షిగా మా ఇష్టపూర్వకంగా మేము నిర్మించుకున్న దేవాలయమునందు సకల జనులు అందరూ కూడా మా యొక్క దేశము, మా యొక్క గ్రామము, మా యొక్క గృహము సస్యశ్యామలంగా ఉండుటకు లోక గోత్రేభ్యః నానానామేభ్యః సర్వే జనా సుఖినో భవంతు ద్వారాः లోక కళ్యాణార్థం శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దేవత కళ్యాణోత్సవాఖ్య సమయే అన్యోన్య బ్రాహ్మణ సహాయేన మహాసంకల్ప మంత్ర పఠనాఖ్యానే ఏతే వచ్చిన భజంత్రి. శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో జయంతి మంగళా కాళే భద్రకాళే కపాలే దుర్గా క్షమా శివా దాతే స్వాహా స్వదా నమోస్తుతే. శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః.
నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి.
శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః.
పాద్యం సమర్పయామి.
శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః.
అర్ఘ్యం సమర్పయామి.
శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః.
ఆచమనీయం సమర్పయామి.
ఓం అచ్యుతాయ నమః.
అనంతాయ ఔపచారిక స్నపనం.
ఓం శ్రీ గోవిందాయ నమః. ఓం ఆపోష్టామయో వః ప్రాణోర్జాకామయనాయ చక్రయో వస్యవతమోరసః. శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః.
సమర్పయామి.
శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః. వస్త్రం శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః.
వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి.
సూత్రం సమర్పయామి. శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః. సౌభాగ్య సూత్రం సమర్పయామి. శ్రీ మాంగళ్యకా గౌరీ దేవతాభ్యో నమః. శ్రీగంధం.
ఓం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభ ఏకాదశ స్థానఫల సిద్ధిరస్తు. సుముహూర్తోస్తు. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఓం ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతుః జగదంబ విశ్వపాలిని మాతాకి, పెద్దమ్మ తల్లికి.
అందరూ కూడా ఉన్నారు. బియ్యాలు తీసుకొచ్చిన వాళ్ళు, ఒడి బియ్యం తీసుకొచ్చిన వాళ్ళు మెల్లగా నిదానంగా వచ్చి ఇక్కడ అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కూడా మెల్లగా నిదానంగా పోయండి. ఎవరెవరు తెచ్చుకున్నారో వాళ్ళు పక్క వాళ్ళతో కూడా పోయించవచ్చు. కొన్ని బియ్యం మనం పోస్తే వాళ్ళు కూడా భక్తులు తెచ్చుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వచ్చి పోయొచ్చు. వాళ్ళకు కూడా కొద్దిగా బియ్యం ఇద్దాం అందరికీ కూడా. కాబట్టి అది గ్రహించండి. కొన్ని బియ్యము మనం పోసి వాళ్ళకు కూడా ఇవ్వాలి. అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. వాళ్ళు లేదా ఇక్కడి నుంచి నేను ఇందాక చెప్పిన కదా, ఒక్కొక్కరి దాంట్లో నుంచి కొన్ని కొన్ని పక్కకు పెట్టేసేసి అందరూ సర్వే జనా సుఖినోభవంతు. ఇదంతా కూడా ఒక్కరి గురించి కాదు చేసి.
101 రూపాయి. ఆరుముల్ల వెంకటేష్ 216 రూపాయలు.